హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టి సంతోషంగా ఉంటున్నారా, అసలు సంతోషంగా ఉండగలుగుతున్నారా, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, మీలో చాలామంది ఉంటారండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ అలాంటివి జరుగుతుంటాయి. సో అలాంటి ఒక సిచ్యువేషన్లోని ఒక వ్యక్తి వాళ్ళకి వాళ్ళుగా మిమ్మల్ని దూరం పెడుతున్నారు, లేకపోతే కొన్ని పరిస్థితుల వల్ల ఇద్దరు దూరంగా ఉంటున్నారు. సో అలాంటి ఒక సిచ్యువేషన్లోని ఆ వ్యక్తి హ్యాపీగా ఉంటున్నారా, అసలు ఈ వ్యక్తికి మీ ఆబ్సెన్స్ అనేది ఎలా అనిపిస్తుంది, ఈవెన్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నా కమింగ్ డేస్లో హ్యాపీగా ఉండగలరా? సో ఇలాంటి ఒక రీడింగ్ చేయాలి అని నాకు ఎందుకో అనిపించిందండి. అందుకే నేనైతే ఇలాంటి ఒక రీడింగ్ చేస్తే బాగుంటుంది, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి మెయిన్ కొంత క్లారిటీ వస్తుంది అనిపించింది. బట్ ఈ వ్యక్తి ఎవరైనా కూడా అవ్వచ్చండి, ఇది ఎలాంటి రిలేషన్షిప్ అయినా కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఒక పర్టికులర్ లవ్ రిలేషన్షిప్లోనే ఇలాంటివన్నీ ఉండవు. ఈవెన్ పిల్లలు పేరెంట్స్కి మధ్యలో కూడా ఉంటుంది, లేకపోతే సిబ్లింగ్స్ మధ్యలో కూడా ఇలాంటివి ఉంటుంటాయి. సో అసలు చూద్దాం ఏంటి పరిస్థితి అనేది. అండ్ రీడింగ్లోకి వెళ్లే ముందు ఫస్ట్ మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండు ఉంటాయి. సో మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, అది మెయిల్ అయినా కూడా చేయొచ్చు, అది మీ ఇష్టం. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ అప్పట్లానే మీ ముందు త్రీ కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి గ్రీన్ పెన్ ఉంది, అండ్ సెకండ్ కార్డ్ సెట్కి బ్లూ పెన్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి పింక్ పెన్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారో అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile one, ఎవరైతే ఈ గ్రీన్ పెన్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తి అసలు మిమ్మల్ని దూరం పెట్టి సంతోషంగా ఉంటున్నారా, లేకపోతే వచ్చే రోజుల్లో సంతోషంగా ఉండగలరా, అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఆబ్సెన్స్ అనేది వాళ్ళని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే, యాక్చువల్గా ఈ వ్యక్తులకి మీ దగ్గర నుంచి అన్ని రకాలుగా గుర్తింపు అనేది దొరికిందండి. ఈ రిలేషన్షిప్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అని కూడా చెప్పొచ్చు. సో ఎందుకో ఈ రిలేషన్షిప్ అనేది డేస్ పాస్ అవుతుంటే బెటర్ అయిందే కానీ వర్స్ అవ్వలేదు. అంటే ఇక్కడ నాకు ఎలా అనిపిస్తుందంటే, ఈ వ్యక్తి స్ట్రాంగ్గా మనసులో మీరే అని అనుకున్నారండి.
వాళ్ళకెందుకో కానీ ఈ రిలేషన్షిప్ అంత పాజిటివ్ వైబ్స్ ఇచ్చింది. అట్లీస్ట్ పాజిటివ్ వైబ్స్ అనే దానికంటే కూడా మీరేంటంటే వాళ్ళకి ఇవ్వాల్సిన గుర్తింపు ఇచ్చారండి. అంటే వాళ్ళని మీరు పెద్దగా కష్టపెట్టడం కానీ, లేకపోతే వాళ్ళు మీ విషయంలో ఏంటంటే రాంగ్గా అనుకోవడానికి కానీ మీరు ఛాన్స్ ఇవ్వలేదని నాకు అనిపిస్తుంది. సో ఆ వ్యక్తికి ఏంటంటే మీరు అనేసరికి ఆ పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. అండ్ వాళ్ళు కూడా ఏంటంటే మీతో ఫ్యూచర్ ఉండాలి, లేకపోతే మీతో డేస్ అనేవి ఇలానే కంటిన్యూ అవ్వాలి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా అనుకోవడం కూడా జరిగింది. ఇదైతే మాత్రం నాకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి ఒకవేళ మీకు దూరంగా ఉంటున్నారు, మేబీ మీ ఇద్దరి మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యి దూరం అయ్యి ఉండొచ్చు. సో ఇలా దూరం అయితే ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారండి, ఆలోచించట్లేదు అని నేను చెప్పను. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకొక వ్యక్తి ఎవరో ఉన్నారండి. అంటే ఇది ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని కూడా నేను చెప్పను, కానీ మీ ఇద్దరూ కాకుండా ఇక్కడ ఇంకో వ్యక్తి కూడా ఉన్నారు. సో ఈ వ్యక్తితో ప్రజెంట్ వీళ్ళు మాట్లాడడం కానీ, వీళ్ళు ప్రజెంట్ ట్రావెల్ అవ్వడం కానీ అలాంటివి జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది. ఒకటండి, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అని చెప్పి ఇది ఒక రిలేషన్షిప్ అవ్వాలి, లేకపోతే ఇంకేదో ఒక టైప్ ఆఫ్ కనెక్షన్ అవ్వాలని రూల్ ఏం లేదండి. ఎవరైనా కూడా అవ్వచ్చు. ఒకవేళ మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు. మీ ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్ అయితే ఇంకెవరో కజిన్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ అవ్వచ్చు, ఇలా ఎవరైనా కూడా అవ్వచ్చు అండి. బట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈ వ్యక్తి చేస్తుందే కరెక్ట్ అని చెప్తున్నారు. మీ విషయంలో ఇప్పుడు మీరు దూరంగా ఉంటున్నారు అనుకోండి, మీ ఇద్దరు మాట్లాడుకోవట్లేదు. సో ఇది వాళ్ళకి బాధ అనిపించినా, ఎందుకంటే వాళ్ళకి బాధ అనిపిస్తుందండి. ఈ కార్డ్స్ చూస్తేనే నాకు అర్థమవుతుంది వాళ్ళకి మీకు మధ్యలో ఉన్న కనెక్షన్. సో వాళ్ళకి మీరు గుర్తొస్తున్నా సరే ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ ఏంటంటే అది వర్తి కాదు, వాళ్ళు ఏంటంటే అది డిజర్వ్ చేయరు, సో మీరు ఏంటంటే టైం వేస్ట్ చేసుకోవద్దు ఇలాంటి విషయాల్లో అని చెప్పి ఈ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అంటే ఇక్కడ వీళ్ళకి బ్యాడ్గా చెప్పట్లేదు, కానీ మెయిన్ వీళ్ళు గ్రేట్ అనే వేలో చెప్తున్నారండి. వీళ్ళు ఇంకా బెటర్ థింగ్స్ డిజర్వ్ చేస్తారు అనే వేలో చెప్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ వ్యక్తులు కూడా అది ట్రస్ట్ చేస్తున్నారు. వాళ్ళు మీ విషయంలో ఏదైతే చేస్తున్నారో లేకపోతే మీకు ఏదైతే దూరంగా ఉంటున్నారో అదే కరెక్ట్ అని ఫీల్ అవుతున్నారండి. సో వాళ్ళకి లోపల ఎక్కడో పెయిన్ ఉంటున్నా సరే ఆ పెయిన్ లేనట్టుగా ప్రిటెండ్ చేసుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళే అంటే మ్యానిపులేట్ చేస్తున్నారని చెప్పొచ్చండి. ఇదేంటంటే వాళ్ళు సఫర్ అవ్వట్లేదు అంటే అది అబద్ధం అండి. అసలు ఈ వ్యక్తికి ఏంటంటే ఫ్యూచర్ కనిపించట్లేదు, ఎలా లైఫ్ని ముందుకు లీడ్ చేయాలి మీరు లేకపోతే అనే ఆ ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. ఇదైతే వన్ సైడ్ కాదండి. ఒకవేళ మీరు కూడా ఈ వ్యక్తిలా ఫీల్ అవుతున్నట్టయితే నేనైతే క్లియర్గా చెప్పగలను, ఈ వ్యక్తి చాలా చాలా పెయిన్లో ఉన్నారు. బయటకి ఏంటంటే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నట్టు ఉన్నా ఇక్కడ నిజంగానే ఒక థర్డ్ పార్టీయే ఉన్నా సరే స్టిల్ ఆ థర్డ్ పర్సన్తో కూడా వీళ్ళు హ్యాపీగా లేరండి. వాళ్ళ ట్రూ హ్యాపీనెస్ మీరే. వాళ్ళు పాస్ట్లో కూడా అదే అనుకున్నారు అండ్ ప్రెజెంట్లో కూడా వాళ్ళ మనసులో ఉంది అదే. కాకపోతే చెప్తున్నాను కదా, వాళ్ళని వాళ్ళు ఏంటంటే మ్యానిపులేట్ చేసుకుంటున్నారు, ఫేక్ చేస్తున్నారు హ్యాపీగా ఉన్నారు అని చెప్పి. లేకపోతే వాళ్ళు ఒక స్ట్రాంగ్ పర్సన్, వీక్ కాదు, ఒక వ్యక్తి వల్ల వీళ్ళ లైఫ్ ఎఫెక్ట్ అవ్వదు, లేకపోతే వీళ్ళు బాధపడరు అని అంటే ఏదో చూపించుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ లోపల లోపల మాత్రం వాళ్ళైతే మాత్రం చాలా సఫర్ అవుతున్నారండి. అంటే ఇది ఎలా చెప్పాలంటే వాళ్ళలోని ఒక గ్రీఫ్ ఉంది అండి. అలా అని చెప్పి మీతో వాళ్ళు ఛాన్స్ కూడా తీసుకోలేకపోతున్నారు. ఎందుకు ఛాన్స్ తీసుకోలేకపోతున్నారు అంటే మేబీ వర్కౌట్ అవ్వదేమో అని అనుకుంటున్నారు, మేబీ ఇంకా థింగ్స్ ఇలానే ఉంటాయేమో, మళ్ళీ కలిసినా సరే హోప్స్ పెద్దగా పెట్టుకోవడానికి ఏమి ఉండదేమో అని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటంటే స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళతో వాళ్ళు ఆనెస్ట్గా ఉంటున్నారు, వాళ్ళకి కావాల్సింది ఇదే అన్నట్టు ఫీల్ అవుతున్నారు. బట్ ప్రతి మనిషికి ఏంటంటే డేలో ఎంత హ్యాపీగా ఉన్నా సరే ఏదో ఒక మూమెంట్ అనేది ఉంటుందండి, వీక్ మూమెంట్. ఆ మూమెంట్లో మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు అంటే ఏడవడం కానీ, లేకపోతే మిమ్మల్ని తలుచుకొని బాధపడటం కానీ, మీతో పాస్ట్లో ఉన్న మెమోరీస్ని గుర్తు చేసుకొని సఫర్ అవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నట్టు నాకైతే అనిపిస్తుందండి. సో ఇక్కడ ఏంటంటే మీరు ఉంటేనే వీళ్ళు హ్యాపీగా ఉంటారు, అది మాత్రం నిజం. ఈవెన్ కమింగ్ డేస్లో వీళ్ళు ఏంటంటే ఇంకా ఇంకా స్ట్రాంగ్గా మారడానికి ట్రై చేస్తూనే ఉంటారు. అండ్ వాళ్ళ బెస్ట్ వెర్షన్ని బయటకు తీయాలి అని చెప్పి వాళ్ళ వైపు నుంచి అన్ని ప్రయత్నాలు జరుగుతాయి. అంటే వ్యక్తులు ఏంటంటే కాన్ఫిడెంట్గా ఉండాలి, ఒక వ్యక్తి వల్ల మనం ఎఫెక్ట్ అవ్వం అని అది ప్రూవ్ చేసుకోవాలని చెప్పి ఇంకా ట్రై చేస్తూనే ఉంటారండి కమింగ్ డేస్లో అయితే. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ యాక్షన్స్ చూసి మీరు మ్యానిపులేట్ అవ్వచ్చు, ఈ వ్యక్తి మర్చిపోయారు, ఈ వ్యక్తి హ్యాపీగా ఉన్నారు, ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ లైఫ్ని బాగా లీడ్ చేస్తున్నారు అని. బట్ నేను క్లియర్గా చెప్పగలనండి, ఈ వ్యక్తికి మీరు లేకపోతే హ్యాపీనెస్ అనేది ఉండదండి. ఈవెన్ వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా, ఎన్ని సంవత్సరాలు అవుతున్నా సరే మిమ్మల్ని మాత్రం గుర్తు పెట్టుకునే ఉంటారు. అండ్ మీతో వాళ్ళు చేసిన ఆ జర్నీ అనేది వాళ్ళకి ఎప్పటికీ మెమరబుల్ అనే చెప్పాలి. సో మీరు ఏంటంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇఫ్ ఇలాంటి వ్యక్తితో మీరు ఒక ఛాన్స్ తీసుకోవాలి, లేకపోతే ఎక్కడైనా సరే ఛాన్స్ ఉంది అంటే అది గ్రాప్ చేసుకోవడానికే చూడండి. ఈ వ్యక్తిని అంత ఈజీగా విడిచిపెట్టేయడానికి, వాళ్ళని మీ లైఫ్ నుంచి దూరం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఆ వ్యక్తి బయటకి మీకు ఒక రకంగా కనిపిస్తుండొచ్చు, కానీ లోపల వాళ్ళు అది కాదండి. ఖచ్చితంగాను మీకంటే ఎక్కువే సఫర్ అవుతున్నారని కూడా చెప్పొచ్చు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వ్యక్తికి అది తెలిసినా సరే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలనే ఉంటారు, కానీ చెప్పుకునే పరిస్థితి లేదండి. దానికి రీజన్ ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు. ఆర్ వాళ్ళు ఏంటంటే ఒక వ్యక్తి వల్ల మనం ఎఫెక్ట్ అయ్యాము అంటే వాళ్ళకి సరెండర్ అయిపోయాం అనే ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. లేకపోతే పాస్ట్లో అనుకున్నాం అవ్వలేదు మరి అవ్వదేమో అని వాళ్ళకి చాలా ఆలోచనలు కూడా ఉన్నాయండి. సో ఇంకా కమింగ్ డేస్లో అవి ఎక్కువ అవుతాయి. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఈవెన్ ఈ వ్యక్తి ఇప్పుడు హ్యాపీగా ఉన్నట్టు ఉన్నా సరే వాళ్ళు హ్యాపీగా అయితే లేరండి. ఈవెన్ కమింగ్ డేస్లో కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని మీరు అనుకోవడానికి అయితే ఏం లేదు, వాళ్ళు సఫర్ అవుతూనే ఉంటారు. అండ్ అసలు ఇంకా చూద్దాం మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో.
సో మీరు ఏంటంటేనండి మీ ప్రయారిటీస్ మీరు తెలుసుకోవాలండి. ఈ వ్యక్తి అసలు మీకు ప్రయారిటీయా కాదా, అసలు ఈ వ్యక్తితో మీరు ఉండాలనుకుంటున్నారా లేదా, ఈ వ్యక్తి ఏంటి అసలు మీ లైఫ్లో, వాళ్ళకి మీరు ఎలాంటి ప్లేస్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు, లేకపోతే ఈ స్టోరీ నిజంగానే ఎండ్ అయ్యిందా అనేది మీరు క్లారిటీ తెచ్చుకోవాలండి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే ఇక్కడ మిమ్మల్ని ఎవరో ఏదో అనుకుంటారు, లేకపోతే ఆ వ్యక్తిని మళ్ళీ మీ లైఫ్లోకి తెచ్చుకుంటే మిమ్మల్ని ఎవరైనా జడ్జి చేస్తారేమో, అలాంటి భయాలు ఏం అవసరం లేదండి. ఈవెన్ మీరు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే వాళ్ళకి సరెండర్ అయిపోయే పరిస్థితి వస్తుందేమో, లేకపోతే ఆ వ్యక్తితో మీరు హ్యాపీగా ఉండలేరేమో, ఇలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి. ఎందుకంటే మీ హార్ట్ ఏం చెప్తుంది ఇలాంటి ఒక సిచ్యువేషన్లో, అదే యూనివర్స్ కాల్ అండి. అది మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. మీలో చాలా మంది ఏంటంటే యూనివర్స్ కాల్ ఏంటి అని అనుకుంటుంటారు, బట్ మీ హార్ట్ ఏదైతే చెప్తుందో చేయమని అదే యూనివర్స్ కాల్ అండి. యూనివర్స్ ఏంటంటే మీకు స్పెషల్గా మీరు ఇదే చేయండి అలానే ఉండండి అని చెప్పదు. మీరు తీసుకునే డెసిషన్స్ ప్రకారం కాన్సిక్వెన్సెస్ అనేవి క్రియేట్ చేస్తుంటుంది. ఆ డెసిషన్స్ అంటే గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్, అంతే. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి ఒక సిచ్యువేషన్లో మీ హ్యాపీనెస్సే మీకు ముందు వస్తుంది అనుకుంటే దానికోసం మీరు స్టాండ్ తీసుకోవాలి, మిమ్మల్ని మీరు పుష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఒకవేళ ఈ వ్యక్తి వర్త్ కాదు, మీ టైం మీరు వేస్ట్ చేసుకోవాలి అనుకోవట్లేదు అనుకుంటే then డెఫినెట్గా ఈ రిలేషన్షిప్ని అయితే మీరు గివప్ చేయొచ్చు, మీ టైంని అయితే వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile two, ఎవరైతే ఈ బ్లూ పెన్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టి వాళ్ళు సంతోషంగా ఉంటున్నారా, అసలు వచ్చే రోజుల్లో సంతోషంగా ఉండగలరా, మీ ఆబ్సెన్స్ అనేది ఈ వ్యక్తిని అసలు ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది మీకు చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా వాళ్ళ మనసులో మాట మీతో ధైర్యంగా మాట్లాడినట్టుగా నాకు అనిపించట్లేదండి. వాళ్ళకి ఎప్పుడు అంటే మీతో మాట్లాడుతున్నా సరే కొంత డౌట్ డౌట్గానే అవన్నీ సాగినట్టుగా నాకు అనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి మీతో ఎప్పుడూ ఓపెన్గా లేరండి, బట్ వాళ్ళు ట్రై చేశారని మాత్రం నేను చెప్పగలను. అంటే వీళ్ళు ఏంటంటే చాలా వరకు ఎక్కువ మాట్లాడి ఎక్కువ వాళ్ళు ఏంటో చెప్పుకునే టైప్ అయితే కాదండి. చాలా తక్కువ మాట్లాడతారు అండ్ వాళ్ళు చేసేవి కూడా పెద్దగా చెప్పుకొని అంటే మేము ఇలాంటి వాళ్ళం అని ఆ క్లారిటీ ఇచ్చే టైప్ కాదండి. చాలా వరకు మిస్టీరియస్ అని చెప్పొచ్చు. సో ఇలాంటి వ్యక్తులకి ఏంటంటే మీతో రిలేషన్షిప్ అన్నప్పుడు పెద్ద కాన్ఫిడెంట్గా లేరు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్యలో మాటలు అనేవి క్లియర్గా ఉంటే then relationship ఏంటి లేకపోతే నెక్స్ట్ ఏం చేయాలనే క్లారిటీ ఉంటుంది. బట్ ఈ వ్యక్తి ఏంటంటే చాలా తక్కువ మాట్లాడే టైప్ అండి. ఎక్కువ మాట్లాడి ఎక్కువ వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకునే టైప్ అయితే కాదు. సో ఇలాంటి వ్యక్తి ఏంటంటే మీతో రిలేషన్షిప్ విషయంలో ఒక రిస్కే తీసుకున్నారని చెప్పాలండి. అంటే వాళ్ళకి ఏమనిపించిందంటే ఏదైతే అదైంది, ఈ వ్యక్తితో మనం ఒక ఛాన్స్ తీసుకుందాం, ఈ రిలేషన్షిప్ ఎలా వెళ్తుందో చూద్దాం అని వాళ్ళు ఏంటంటే ఒక ఛాన్స్ తీసుకున్నారు అని మాత్రం నేను క్లియర్గా చెప్పగలనండి. సో ఇలాంటి ఒక రిస్క్ తీసుకున్న తర్వాత మేబీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి మీరు రీచ్ అవ్వకపోతే వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడం అనేది సహజమే. ఎందుకంటే ఈ వ్యక్తి మొదటి నుంచి ట్రాన్స్పరెంట్గా ఉండి వాళ్ళకి ఏంటి ఇష్టం లేకపోతే వాళ్ళకి ఎలా ఉంటే ఇష్టం అని ఆ క్లారిటీ ఇస్తే డెఫినెట్గా మీరేంటి ఆ వేలో ఉండడానికే ట్రై చేస్తారు, ఆర్ ఆ వేలో మాట్లాడడానికే ట్రై చేస్తారు. బట్ ఇప్పుడు మీరేంటంటే అలా లేకపోతే ఆ వ్యక్తి గురించి మీకు తెలియకపోతే మీరు మీకు నచ్చినట్టు ఉంటారు, ఆర్ మీరేంటంటే నార్మల్గా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఆబ్వియస్గా ఆ వ్యక్తి డిసప్పాయింట్ అవ్వడం అనేది కామనేనండి. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టారు అంటే అది నాకు పెద్ద ఆశ్చర్యంలా అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ కానీ వాళ్ళ పర్సనాలిటీ కానీ చూస్తే ఇది ఎప్పుడైనా జరిగేదే అని అనిపిస్తుంది. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఏంటంటే ఇప్పుడు మీ ఎదురు దూరంగా ఉండడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళకి అర్థం అవ్వట్లేదండి. ఈ ఆబ్సెన్స్ అనేది వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే ఇది గుడ్డా బ్యాడా, దీనివల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేకపోతే సాడ్గా ఫీల్ అవుతున్నారా అనేది అర్థం అవ్వట్లేదు వాళ్ళకి. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. అంటే దానికి రీజన్ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో వాళ్ళు ఒక ఛాన్స్ తీసుకుందామనే ముందుకు వచ్చారు, కానీ ఎక్కడో థింగ్స్ అనేవి కొంత వాళ్ళని డిసప్పాయింట్ చేయడం వల్ల అది వాళ్ళ మిస్టేకా మీ మిస్టేకా అనేది ఇంకా వాళ్ళకి డౌట్. సో దీనివల్ల ఏంటంటే ఈ కార్డ్ చూసినట్టయితే మేబీ ఇలాంటి వ్యక్తులకు ఒక ఛాన్స్ ఇస్తే వాళ్ళు బెటర్ అవుతారా, లేకపోతే ఈ ఛాన్స్ తీసుకోవడం వల్లే మనం హ్యాపీగా ఉంటామా అంటే వ్యక్తి ఏంటంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పొచ్చు. వీళ్ళు హ్యాపీగా లేరు, అలా సాడ్గా కూడా లేరు. కాకపోతే ఈ వ్యక్తికి భయం ఉందండి. ఒకవేళ మీకు ఛాన్స్ ఇస్తే మీరు వీళ్ళని హ్యాపీగా ఉంచుతారో లేదో, లేకపోతే మీరు వీళ్ళతో ట్రాన్స్పరెంట్గా ఉంటారో లేదో, మళ్ళీ వీళ్ళని మీరు హర్ట్ చేయడానికి ఏమైనా ఛాన్సెస్ తీసుకుంటారేమో అంటే అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయండి. ఆర్ ఈ వ్యక్తి ఏంటంటే మీకోసం ఇంకా సాక్రిఫైసెస్ చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో అని ఆ వ్యక్తిలోనే ఏంటంటే రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఎక్కడో కానీ ఈ వ్యక్తి కంఫర్టబుల్గా ఫీల్ అవ్వలేకపోతున్నారు అని మాత్రం నాకు అర్థమవుతుంది. అలా అని చెప్పి వాళ్ళకి మీరు చేసిన గుడ్ థింగ్స్ గుర్తు రావట్లేదు అని కాదు, అవి కూడా గుర్తొస్తున్నాయి కాబట్టి హ్యాపీగా ఉండాలో సాడ్గా ఉండాలో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. అంటే ఈ వ్యక్తులు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారండి, వాళ్ళకైతే ఏం క్లారిటీ లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒకవేళ మీతో మళ్ళీ ట్రావెల్ అయినా సరే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, సో అవి ఫేస్ చేయడానికి వాళ్ళు రెడీగా లేరు అనేది వాళ్ళ ఫీలింగ్ అండి. అంటే ఇక్కడ వాళ్ళు ఉద్దేశం ఏంటంటే మీకు దూరంగా ఉంటే మీరు చేసిన పాజిటివ్ థింగ్స్ గుర్తొస్తున్నాయి, నెగిటివ్ థింగ్స్ గుర్తొస్తున్నాయి. అదే మీకు దగ్గరుంటే ఇంకా సాక్రిఫైసెస్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో అనే భయం కూడా ఉంది. సో ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఆలోచన విధానం మార్చుకోలేకపోతున్నారండి. అంటే స్టెబుల్గా థింక్ చేయలేకపోతున్నారు అని కూడా చెప్పొచ్చు. అంటే ఇక్కడ కమింగ్ డేస్లో కూడా ఏమవుతుందంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయండి. వీళ్ళకి ఎవరైనా సరే అంటే నువ్వు ఇలా చేసావు, లేకపోతే ఈ వ్యక్తితో నువ్వు ఇలా ఉన్నావు, ఇది కరెక్ట్ కాదు, లేకపోతే ఇంకేదైనా నువ్వు ఒకవేళ మంచే చేసావు, ఈ వ్యక్తి నీతో ఇలా ఉన్నారు, ఇలా వాళ్ళు ఏదైనా చెప్తే ఈ వ్యక్తికి అప్పుడు కొంత క్లారిటీ వస్తే రావచ్చు. కానీ ఈ వ్యక్తికి ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ప్రజెంట్ అయితే ఎవరు లేరండి. వాళ్ళ ఆలోచనలు మాత్రమే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. వాళ్ళ ఆలోచనల వల్లే వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. వాళ్ళకి ఒక క్లారిటీ రావట్లేదు. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. వీళ్ళు హ్యాపీగా ఉన్నారని చెప్పడానికి లేదు, సాడ్గా ఫీల్ అవుతున్నారని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అసలు ఏం జరుగుతుందంటే, ఈ రిలేషన్షిప్ ఎటు వెళ్తుందనే క్లారిటీ కూడా లేదు. ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఏంటి అంటే కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉంటే ఇది పాస్ట్లో ఎలా అయితే కంటిన్యూ అయిందో అలానే అవుతుంది అనే భయం వాళ్ళలో ఎక్కువగా ఉందండి. సో ఈ వ్యక్తి ఏంటంటే ఏమీ డిసైడ్ చేసుకోలేక మధ్యలో అంటే ఉండిపోయినట్టుగా అనిపిస్తుంది, సఫర్ అవుతున్నారండి. అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఒక వ్యక్తి సాడ్గా ఉన్న ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉన్న ప్రాబ్లం లేదండి. ఎందుకంటే క్లారిటీ ఉంటుంది. సో that వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి, లేకపోతే మూవ్ ఆన్ అవ్వాలా ఏంటి, అసలు వాళ్ళ జర్నీ అనేది ఎలా కంటిన్యూ చేయాలి అనేది వాళ్ళు తెలుసుకోగలుగుతారు. బట్ ఇలా ఉన్న వాళ్ళతో గొప్ప కష్టం అండి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే ఆ టైంకే హ్యాపీగా అనిపిస్తుంటుంది, ఆ టైంకే సాడ్గా అనిపిస్తుంటుంది. మొత్తానికే ఎమోషన్స్ అనేవి అటు ఇటు అవుతుంటాయి అన్నమాట. ఏమీ తెలియక ఎక్కువ సఫర్ అవుతుంటారు. ఇప్పుడు మీరు ఎంత సఫర్ అవుతారో నాకు తెలియదు ఈ వ్యక్తి దూరంగా ఉండడం వల్ల. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీకు రెట్టింపు సఫర్ అవుతున్నారండి. దానికి రీజన్ ఒకటే, అదేంటంటే ఈ వ్యక్తికి క్లారిటీ లేదు. ఈ రిలేషన్షిప్లోని వాళ్ళకి దొరికిందేంటి, లేకపోతే వాళ్ళు మిస్ అవుతుంది ఏంటి అనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. సో అదే ఇక్కడ పెద్ద ప్రాబ్లం లాగా నాకైతే అనిపిస్తుంది. ఈ కన్ఫ్యూజన్ నుంచి వీళ్ళకి క్లారిటీ ఇప్పట్లో వస్తుందని కూడా అనిపించట్లేదు. ఎవరో ఒక థర్డ్ పర్సన్ ఇంటర్ఫియర్ అయ్యి వాళ్ళు వీళ్ళకి ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేస్తే తప్ప థింగ్స్ అయితే బెటర్ అవ్వవు అనే ఫీలింగ్ నాకైతే వస్తుందండి. అండ్ అసలు ఇంకా చూద్దాం మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో నాకు అర్థమవుతుందండి ఇప్పుడు ఈ వ్యక్తి ఎందుకు అంటే ఇలాంటి ఒక కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారో. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే యాక్చువల్గా ఈ వ్యక్తి విషయంలోనే మీరు చేసిన పనులన్నీ కూడా ఫెయిల్ అయ్యాయండి. వాళ్ళకి మీరు అర్థం అవ్వలేదని నాకు అనిపిస్తుంది. అంటే మీరు మాట్లాడేది కానీ మీరు చేసేది కానీ ఎందుకో వాళ్ళని చాలా స్ట్రాంగ్గా అపోజ్ చేసినట్టుగా అనిపిస్తుంది. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు రైటే అవ్వచ్చండి, మీరు చాలా ప్లాన్డ్గానే అన్నీ చేసి ఉండొచ్చు, కాకపోతే అవి బ్యాక్ ఫైర్ అయ్యాయి. క్లియర్గా చెప్పాలంటే ఈ వ్యక్తి కోసం మీరు పెట్టిన ఎఫర్ట్స్ కానీ మీరు చేసినవన్నీ కూడా వాళ్ళకి అర్థం అవ్వలేదు. వాళ్ళకి అవి ఏంటంటే ఒక డిఫరెంట్ వేలో అర్థమయ్యాయి. అంటే ఇప్పుడు మీరు వాళ్ళకి ఒక గుడ్ వేలోనే చెప్పాలనుకున్నారు, కాకపోతే ఇది వాళ్ళకి గుడ్ వేలో అర్థం అవ్వలేదు, బ్యాడ్ వేలో అర్థమైంది. ఒకవేళ మీరు ఏదో అంటే ఒకటి చేయకూడదు అని చెప్తే అది ఎందుకు అంటే మీకేదో వేరే ఉద్దేశం ఉంది. ఒకవేళ మీరు ఏదైనా ఒక చెయ్యి అని చెప్తే అది చేస్తే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, దానివల్ల మీరు హ్యాపీగా ఉంటారేమో, ఇలా ఏవో వాళ్ళకి అర్థం అవ్వడం జరిగిందండి. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే ఈ వ్యక్తి విషయంలో మీరు చేసింది ఏది కూడా వాళ్ళకి అర్థం అవ్వలేదు కాబట్టి ఈ వ్యక్తి ఒకవేళ కావాలి అనుకుంటే ఈ రిలేషన్షిప్లో క్లారిటీ అనేది ఎప్పుడూ ఉండాలంటండి. ఎందుకంటే ఈ వ్యక్తి ఇంట్రోవర్ట్ టైపు, వాళ్ళు ఎక్కువ మాట్లాడడం కానీ వాళ్ళకి ఏం కావాలి అనేది ఎక్కువ చెప్పుకోవడం కానీ అలాంటివి చేయరు. బట్ అదేంటంటే మీరు అర్థం చేసుకోలేక మీరు ఏంటంటే వాళ్ళకి ఇదే కావాలి అని ఇస్తే అది ఎప్పుడూ ప్రాబ్లమే. ఇలాంటి వ్యక్తులకి ఏదైనా ఇవ్వాలి అంటే వాళ్ళని అడగాలండి, వాళ్ళతో డిస్కస్ చేసి మాత్రమే చెయ్యాలి. బట్ మీ ఉద్దేశం లేకపోతే మీకు అనిపించింది మీరు ఏంటంటే సర్ప్రైజ్ చేస్తాం అన్నట్టుగా ఇస్తే అది మీకే షాక్ లాగా కూడా అవ్వచ్చు. ఆ టైప్ అండి ఈ వ్యక్తులు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇలాంటి వ్యక్తితో ఒకవేళ మళ్ళీ మీకు ఒక ఛాన్స్ వస్తే ఈ వ్యక్తిని మీరు హ్యాండిల్ చేయాలంటే మీరు పాస్ట్లో ఎలా అయితే హ్యాండిల్ చేశారో అలా హ్యాండిల్ చేయడానికి అయితే లేదు. అలా అని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టి సంతోషంగా ఉన్నారు అని మీరు అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. సంతోషంగా లేరు అలా అని చెప్పి బాధ కూడా లేదు, ఎందుకంటే వాళ్ళకి అసలు ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి. మీరు ఏంటంటేనండి ఇలాంటి వ్యక్తుల్ని హ్యాండిల్ చేయాలి అంటే మీకు క్లారిటీ ఉండాలండి. యాక్చువల్గా ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, అదేంటంటే ఈ వ్యక్తి మీకు సరైన వ్యక్తి అండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ కార్డ్ చూసారు కదా, మీరేంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ని కరెక్ట్గా అనాలిసిస్ చేయగలరు, కరెక్ట్గా హ్యాండిల్ చేయగలరు. సో ఇలాంటి వ్యక్తి మీకు దొరికినప్పుడే మీరు అంటే బెటర్గా ట్రీట్ చేయలేకపోతున్నారు, లేకపోతే ఆ వ్యక్తికి అర్థం అవ్వట్లేదు అంటే ఇంకొకరు వచ్చారంటే అసలు ఈ వ్యక్తిని అర్థం చేసుకోలేరు. అందుకే నేను అంటున్నాను ఈ వ్యక్తికి మీరు కరెక్ట్ మ్యాచ్ అండి. అంటే మీరు ఎవరైనా కూడా అవ్వచ్చు, బట్ ఏంటంటే ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నా సరే ఆ వ్యక్తిని మీరు అర్థం చేసుకున్నంత బాగా ఎవరు అర్థం చేసుకోలేరు. బట్ మీరు అది చేసుకోలేకపోయారు అని అంటే మీరేంటంటే మిమ్మల్ని మీరు మరికొంచెం పాలిష్ చేసుకోవాలండి. అంటే ఇలాంటి వ్యక్తికి ఏదైనా కావాలి అంటే వాళ్ళని అడిగే ఇవ్వాలి, మీకు నచ్చింది ఇస్తామంటే కుదరదు. అదే ఇక్కడ పెద్ద ప్రాబ్లం. సో మీరు ఆలోచించుకోండి, ఈ రిలేషన్షిప్కి ఏంటంటే మరి కొంచెం టైం తీసుకుంటే బెటర్. ఏదైనా సరే నేను చెప్తున్నాను కదండి, ఆ వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చే వరకు కూడా వాళ్ళు బాధపడతారా లేదా అనేది ఒక సస్పెన్స్ లాంటిదే. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile three, ఎవరైతే ఈ పింక్ పెన్ చూస్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టి సంతోషంగా ఉంటున్నారా? అసలు సంతోషంగా ఉండగలరా? వచ్చే రోజులు ఎలా ఉంటాయి? ఈ వ్యక్తికి మీ ఆబ్సెన్స్ అనేది ఎలా ఎఫెక్ట్ అవుతుంది? యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా సిన్సియర్గా ఇష్టపడ్డారండి. వాళ్ళలోనే ఏంటంటే ఆ లవ్ అయితే ఉంది, కాకపోతే ఎక్స్ప్రెస్ చేసుకున్న దగ్గర ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో వాళ్ళకి అర్థం అవ్వలేదు. అంటే ఇక్కడ నాకు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు మీకు మనసులో మాట చెప్పడానికి సిద్ధంగా ఉన్న ప్రతిసారి కూడా ఏదో ఒక బ్లాకేజ్ అండి. ఈవెన్ వాళ్ళ మనసులో మాటలు మీకు చెప్పినా సరే ఎందుకో కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అది ప్రూవ్ చేసుకోలేకపోయారు. బట్ అలా అని చెప్పి ఈ వ్యక్తికి మీరంటే ఇష్టం లేదు అని కాదు, ఈ వ్యక్తికి మీరంటే చాలా ఇష్టం, మిమ్మల్ని అయితే మనస్ఫూర్తిగానే ఇష్టపడ్డారు. కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే కమిట్మెంట్ అంత ఈజీగా ఇచ్చే టైప్ కాదండి. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం ఇష్టపడ్డాము, ఒక టైప్లో కమిట్మెంట్ ఇచ్చామంటే దానికి స్టాండ్ తీసుకోవాలి. ఒకవేళ ఆ స్టాండ్ తీసుకోలేకపోతే కమిట్మెంట్ ఇవ్వడం వేస్ట్ అని ఆలోచించే టైపు. సో ఇలా ఆలోచించే వ్యక్తి ఏంటంటే మేబీ మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు అంటే వాళ్ళకి ఆ టైం రాలేదు, ఆర్ వాళ్ళు ఏంటంటే ఇంకా ఆ స్టెప్ వరకు వెళ్ళలేదని అర్థం అండి. అంతేకాని ఆ వ్యక్తికి మీరంటే ఇష్టం లేదు అని కాదు. సో ఈ వ్యక్తి మేబీ వాళ్ళ లవ్ ఎక్స్ప్రెస్ చేసే లోపే లేకపోతే ఇంకేదో మొత్తానికి వాళ్ళ ఫీలింగ్స్ మరి కొంచెం డెవలప్ అయ్యే లోపే ఇక్కడ ఏంటంటే కేయోస్ అయితే వచ్చాయి, మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చినట్టు అనిపిస్తుంది. మొత్తానికి ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరు సెపరేట్ అయిపోవడం కానీ, బ్రేకప్ అవ్వడం కానీ, లేకపోతే ఇంకా కంప్లీట్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయండి. సో ఇక్కడ ఏంటంటే ఈవెన్ ఇప్పుడు కూడా వ్యక్తికి మీ విషయంలో ఒక ఛాన్స్ తీసుకోవాలని ఉందండి. వాళ్ళు మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు, కానీ వాళ్ళ చేతుల్లో ఏం లేదనేది వాళ్ళ ఫీలింగ్. ఎందుకంటే ఈ వ్యక్తులు ముందే స్లో టైప్. సో ఇలాంటి ఒక స్లో టైప్ పర్సన్ ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అని ఆలోచించుకోవడమో, లేకపోతే కమిట్మెంట్ మేబీ ఇచ్చేసి కూడా ఉండొచ్చు. అలాంటి ఒక టైంలోని ఇలాంటి ఒక డిస్టర్బెన్సెస్ రావడం, లేకపోతే రిలేషన్షిప్ అంటే బ్రేక్ అవ్వడం, ఇద్దరు దూరం అవ్వడం, ఇలాంటివి ఎప్పుడైతే జరిగాయో ఆ వ్యక్తికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదండి. వాళ్ళకి ఎక్కడా కూడా ఛాన్సెస్ లేవు అని చెప్పాలి. ఒకవేళ ఒక ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఎలాంటి వేలో అయినా ప్రయత్నం చేస్తున్నా సరే అది దొరకట్లేదండి. బట్ ఇక్కడ ఏంటంటే ఈ కార్డ్ చూసినట్టయితే ఈ వ్యక్తికి మీతో ఒక ఛాన్స్ కావాలి అనిపిస్తుంది. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్ నాకు వస్తుంది. కాకపోతే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మేబీ ఇప్పుడు వాళ్ళ లైఫ్లోని రిలేషన్షిప్ అనే బ్యాగేజ్ తగిలించుకోకపోతేనే బెటర్ అనిపిస్తుంది, ఆర్ మీతో రిలేషన్షిప్ అనేది ప్రజెంట్ అంటే కంటిన్యూ అవ్వకపోతేనే బెటర్ అనే ఫీల్లో ఉన్నారు. అంటే ఒక బ్రేక్ అవసరం అనేది వాళ్ళ ఒపీనియన్ అండి. సో ఈ బ్రేక్ని ఏంటంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. ఇక్కడ వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే మళ్ళీ మీతో ఛాన్స్ తీసుకుంటారు ఆర్ సెకండ్ ఛాన్స్ అనేది దొరుకుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారండి. సో దానివల్ల ఏంటంటే మిమ్మల్ని వాళ్ళు ఎక్కువ మిస్ అవుతున్నట్టుగా లేకపోతే వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతున్నట్టుగా అనిపించట్లేదు. బట్ అప్పుడప్పుడు మాత్రం వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఈవెన్ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మీరు గుర్తొస్తున్నారండి. నేను చెప్తున్నాను కదా, ఈ వ్యక్తి మిస్ అవుతున్నారు. కానీ వాళ్ళు ఒకవేళ న్యూ బిగినింగ్ లాగా మళ్ళీ మీ లైఫ్లోకి వద్దాం అనుకున్నా ఇది టైం కాదని వాళ్ళకి అనిపిస్తుంది, ఆర్ వాళ్ళకి ఛాన్సెస్ అనేవి దొరకట్లేదండి.
సో ఇలా ఛాన్సెస్ దొరకట్లేదు కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడున్న టైంని యూజ్ చేసుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఈ దూరం ఏంటంటే వాళ్ళకి కొన్ని కొత్త లెసన్స్ నేర్పిస్తున్నట్టు నాకు అనిపిస్తుందండి. అంటే దీనికి అలవాటు పడుతున్నారండి ఈ ఫేజ్కి. అలా అని చెప్పి మిమ్మల్ని మిస్ అవ్వట్లేదు అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు, ఆ పెయిన్ ఫీల్ అవ్వట్లేదు అనుకోవాల్సిన అవసరం అసలుకే లేదు. వాళ్ళలో ఆ పెయిన్ ఉందండి, డిప్రెషన్ కూడా వస్తుంది అప్పుడప్పుడు. కానీ అంటే వాళ్ళ చేతుల్లో ఏం లేదనేదే వాళ్ళ ఒపీనియన్. సో ఈ టైంని ఏంటంటే వాళ్ళు కేర్ఫుల్గా యూజ్ చేసుకుందాం అని చూస్తున్నారు. సో that వాళ్ళు ఏంటంటే మరికొంచెం మీకోసం తెలుసుకోవచ్చు, మరికొంచెం అంటే ఈ రిలేషన్షిప్ పరంగా ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టవచ్చు అని ఆలోచించుకోవచ్చు అని అనుకుంటున్నారండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళైతే మాత్రం రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఒక న్యూ బిగినింగ్ కావాలి అనేది వాళ్ళ ఫీలింగ్. కాకపోతే వ్యక్తులు ఏంటంటే అప్పుడప్పుడు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారండి. అప్పుడప్పుడు అంటే ఈ రిలేషన్షిప్ అనేది ఇలా వెళ్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. మీ ఆప్షన్స్లో ఏంటంటే మీ గురించి ఆలోచనలు ఎక్కువ అవుతున్నాయి, అంటే డెస్పరేట్ అవుతున్నారు ఎందుకో. సో ఇలా డెస్పరేట్ అవడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ మీ ఇద్దరికి రీయూనియన్ జరిగినా సరే మళ్ళీ కూడా కొన్ని థింగ్స్ అనేవి అప్సెట్ చేయొచ్చు వాళ్ళని. దానికి రీజన్ ఏంటంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. మీరు మేబీ ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వకపోవచ్చు. సో నేను మీకు ఇక్కడ చెప్పేది ఏంటంటే ఈ వ్యక్తి ఆప్షన్స్లో మీరు హీల్ అవ్వాలి, మిమ్మల్ని మీరు ఏంటంటే ఒక బెటర్ పర్సన్లా చేంజ్ చేసుకోవాలి. అంతేకాని మీరు ఏంటంటే మీ టైం వేస్ట్ చేసుకోవడం, లేకపోతే వేరే వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి అంటే మీరు ఏంటంటే ఒక రాంగ్ వేని చూస్ చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దండి. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి మీ నుంచి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని పర్మనెంట్గా దూరం చేసుకోవాలని మాత్రం అనుకోవట్లేదు. సో దానివల్లే వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు ఎమోషనల్గా అన్స్టేబుల్ అవుతున్నా సరే మళ్ళీ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు. మరి మీరు కంప్లీట్గా దూరం అయిపోతారంటే వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉంటాయి అనేది మనకు తెలియదు. బట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే మీ ఇద్దరు మళ్ళీ కలుస్తారని మాత్రం స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారండి, అది మాత్రం నేను చెప్పగలను. అండ్ దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే కొంత ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటున్నారు. అది ఏ రోజైనా సరే మీ ఇద్దరు రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేయొచ్చు. మళ్ళీ కొంచెం అది ఒక బ్లాకేజ్ లాగా నాకు అనిపిస్తుంది. జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. రీయూనియన్ అయినా సరే చాలా జాగ్రత్తగా ఈ వ్యక్తిని హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అంటే మీకు పేషెన్స్ ఉండాలి. అండ్ పాస్ట్లో ఏ మిస్టేక్స్ అయితే జరిగాయో ఆ మిస్టేక్స్ మెయిన్ జరగకూడదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా చూద్దాం అసలు మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం గైడెన్స్ ఇస్తుందో. సో నాకేమనిపిస్తుంది అంటే మీరు కూడా బాగా ఎగ్జాస్ట్ అయిపోయారండి, ఇంకా గివప్ చేసేస్తే బెటర్ అనే ఫీలింగ్ క్రియేట్ అయ్యింది ఆర్ స్టార్ట్ అయ్యింది. మొత్తానికి ఈ కార్డ్ చూస్తున్నట్టయితే ఈ వ్యక్తితో ఒక ఫ్యూచర్ ఉంటుంది అని మీరు కూడా అనుకోవట్లేదు. మీకు ఏమనిపిస్తుందంటే ఇంకా థింగ్స్ అనేవి ఇక్కడతో ఎండ్ అయిపోయాయి, ఈ వ్యక్తి మీకు ఒక పాస్ట్లో పర్సనే, ఇంకా ప్రెజెంట్ కానీ ఫ్యూచర్లో కానీ ఉండరు అని మీరు కూడా అనుకుంటున్నారు. సో దానివల్ల మీకు కూడా బాధ అనిపిస్తుంది.
ఎందుకో కానీ మీ చేతిలో ఏం లేదు అనేది మీ ఫీలింగ్. అండ్ ఈ ఛాలెంజ్ అనేది ఇంకా మీరు ఫేస్ చేయరు, లేకపోతే ఇంక ఇది అయిపోయినట్టే అని మీకు ఎక్కడో అనిపిస్తుందండి. బట్ ఒక్కటి మాత్రం నిజం, ఇదేంటంటే మీకు ఒక టెంపరరీ బ్రేక్ అండి. ఈ ఛాలెంజ్ అయితే ఎండ్ అవ్వలేదని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఆ వ్యక్తి కూడా ఇది కన్క్లూజన్ అని అనుకోవట్లేదు. సో ఇక్కడ ఈ కార్డు కూడా వచ్చిందంటే ఇది కన్క్లూజన్ కాదండి, మళ్ళీ కూడా మొదలవ్వచ్చు. సో ఈ పాత్రలో ప్రజెంట్ మీరు వెళ్తున్నారు అంతేని, ఇక్కడ డిస్ట్రాక్ట్ అవ్వడానికి ఏం లేదండి. యూనివర్స్ మీకు ఈ వ్యక్తిపరంగా ఇంకా ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది, లేకపోతే ఇంకా ఈ స్టోరీ అనేది ఎటు వెళ్తుంది, మొత్తానికి చాలా అన్ఫోల్డ్ అవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుందండి. అంతవరకు మీరు వెయిట్ చేయాలంతే. ఈ దారిలో మీరు ఇంకా వెళ్తున్నారండి, మిడిల్లో ఉన్నారు, ఎండ్కైతే రాలేదు. సో ఈ రిలేషన్షిప్ అయితే ఎండ్ అయిపోయింది అని ఎవరైనా అనుకుంటున్నట్టయితే ఇది ఎండ్ అవ్వలేదు. ఎందుకంటే ఆ వ్యక్తికి మీకు ఇంకా అంటే మాట్లాడుకునే పరిస్థితి కానీ, లేకపోతే ఇంకా కొన్ని క్లియర్ చేసుకోవాల్సిన పరిస్థితి కానీ కనిపిస్తుంది. అవి క్లియర్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అనేది యూనివర్స్కే తెలియాలి. బట్ ఇక్కడ ఏంటంటే నేను చెప్తున్నాను కదా, ప్రజెంట్ అయితే మీరు రెస్ట్ తీసుకోవాల్సింది మాత్రమే కనిపిస్తుంది. ఈ వ్యక్తి అయితే మీకు కంప్లీట్గా దూరం అవ్వలేదండి, ఇంకా ఉంది, కనెక్షన్ అయితే ఉందండి, అది మాత్రం నేను చెప్పగలను. సో టైంతో పాటు మీకు ఇంకా క్లియర్గా చాలా విషయాలు అర్థమవుతాయి. కొంచెం పేషెన్స్తో ఉండండి. మీరైతే సరైన దారిలోనే వెళ్తున్నారు. అనవసరంగా అంటే మిమ్మల్ని మీరు డిస్ట్రాక్ట్ చేసుకోవద్దు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇంకేం కొత్తగా చేస్తే బాగుంటుందని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ దారిలో వెళ్తుంటే యూనివర్సే ఆటోమేటిక్గా మళ్ళీ ఈ స్టోరీలో మిమ్మల్ని పెడుతుంది. సో టైం అండి, అంతే. టైం కోసం వెయిట్ చేస్తే సరిపోతుంది. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that me situations మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మీ సిచ్యువేషన్స్ కోసం మీకు క్లియర్గా తెలియాలి అనుకుంటే నా దగ్గర ప్రైవేట్ రీడింగ్ సెషన్స్ అయితే బుక్ చేసుకోండి. సో మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.